రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఈరోజు చేనేత జౌళి శాఖ వారి ఆధ్వర్యంలో IIHT అవగాహన సదస్సు చేనేత జౌళి శాఖ కార్యాలయంలో ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి టెస్కో జీఎం అశోక్రావు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, Indian Institute of Handloom Technology సంబంధించి కొత్తగా రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను కేంద్ర ప్రభుత్వం మన తెలంగాణ రాష్ట్రంలో కోర్సుకు అవకాశం ఇవ్వడం జరిగిందని, ఈ కోర్సు కాలపరిమితి ముప్పై సంవత్సరాలని, దీనికి సంబంధించి ఈ నెల ఆగస్టు ముప్పైవ తేదీ వరకు దరఖాస్తులు చేసుకోవడానికి చివరి తేదీగా తెలియపరిచినారు. దీనికి సంబంధించి పదవ తరగతి ఉత్తీర్ణులై ఇరవై మూడు సంవత్సరాల వయసు కలవారు ఈ కోర్సు చదవడానికి అర్హులు అని అన్నారు. మన వస్త్ర పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి పిల్లలు పదవ తరగతి ఉత్తీర్ణులై ఇరవై మూడు సంవత్సరాల లోపు ఉన్నవారు వెంటనే చేనేత జౌళి శాఖ కార్యాలయంలో ఈ దరఖాస్తు చేసుకోవాలని ఈ దరఖాస్తు చేసుకోగలరని కోరారు.
ఈ సమావేశం ఏర్పాటు చేస్తాము. దీంట్లో డీటెయిల్స్ తీసుకున్నట్లయితే మొత్తము మాకు అరవై సీట్లు ఉంటాయి. ఈ IIHT అనేది ఈ హ్యాండ్లూమ్ మరియు టెక్స్టైల్ టెక్నాలజీ లోపల కేంద్ర ప్రభుత్వం గుర్తించిన కోర్స్ అన్నట్టు ఇది. సపోజ్ మనకు ఇంజనీరింగ్ అంటే ఐఐటి అంటే ఫేమస్. ఐఐటిలో ఇంజనీరింగ్ చేసిందంటే ఒక గుర్తింపు ఉంటుంది. ఇక్కడ హ్యాండ్లూమ్స్ మరియు టెక్నల్ టెక్స్టైల్ టెక్నాలజీ లోపల ఈ ఐఐహెచ్టిలో చేసిన వాళ్ళకే గుర్తింపు ఉంటుంది. సపోజ్ మాకు సిరిసిల్ల పాలిటెక్నిక్ కూడా ఉంది. దీనికి ఉన్నంత గుర్తింపు ఈ పాలిటెక్నిక్లో చేసిన డిప్లొమాకు ఉండదు. నాకు తెలిసినంత వరకు ఐఐహెచ్టిలో చేసిన వాళ్ళకు వెంకటగిరిలో కానీ ఒక కంపెనీ వాళ్ళు వచ్చి రిక్రూట్మెంట్ చేసుకుంటారు. ఇప్పుడు ఇక్కడ మాకు హైదరాబాద్లో ఏర్పాటు చేసిన IIHT లోపల మొత్తం ఖర్చు అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వమే భర్తిస్తుంది. కానీ ఈ కోర్సు సర్టిఫికేట్ గుర్తింపు మాత్రం కేంద్ర ప్రభుత్వం IIHT ద్వారా ఇస్తుంది. దీంట్లో అరవై సీట్లకు ఎలిజిబిలిటీ పదవ తరగతి పాస్ అయి ఉండాలి. ఇంత పర్సంటేజ్ అనేది ఏమీ లేదు, పదవ తరగతి పాస్ అయి ఉండాలి. వయసు గరిష్ట వయసు ఇరవై మూడు సంవత్సరాలు. అదే ఒకవేళ ఎస్సీ ఎస్టీ అయితే రెండు సంవత్సరాల గరిష్ట వయసు అనేది సడలించారు, వారికి ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఎలిజిబిలిటీ ఉంటుంది.
అడ్మిషన్స్కు అరవై సీట్ల కంటే ఎక్కువ దరఖాస్తులు వస్తే వాటిని టెన్త్లో పాస్ అయిన మార్కుల పర్సంటేజ్ ఆధారంగా మరియు రిజర్వేషన్ల ప్రకారంగా అడ్మిషన్స్ తీసుకోవడం జరుగుతుంది. మీరు అప్లై చేసుకోవాల్సిన తేదీ ఏంటంటే ఈ మంత్ ఎండింగ్ ముప్పై ఒకటి ఆగస్టు వరకు. మీరు డైరెక్ట్గా హెడ్ ఆఫీస్ హైదరాబాద్లో చేనేత భవన్లో ఇవ్వచ్చు, లేదా ఏడీ గారికి ఇచ్చినా కానీ ముప్పై ఒకటి లోపల వచ్చిన దరఖాస్తులన్నీ కూడా హైదరాబాద్కు పంపించడం జరుగుతుంది. ఎక్కడైనా ఇవ్వడానికి అవకాశం ఉంది. దీంట్లో మీకు ఫీ డీటెయిల్స్ ఏంటంటే సంవత్సరానికి నాలుగు వేల యాభై రూపాయలు కట్టాలి, అంటే నెలకు మూడు వందల చిల్లర ఫీజు. మీకు స్టైఫండ్, మీ చదువుకునే పిల్లలకు స్టైఫండ్ రెండు వేల ఐదు వందల స్టైఫండ్ ఇస్తారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడికి వెళ్ళి ఇక్కడ నుండి వెళ్ళి అక్కడ రెండు వేల ఐదు వందలతోటి రూమ్ తీసుకొని హాస్టల్లో ఉండి చదువుకోవడం కష్టం అవుతుంది కాబట్టి మన హెడ్ ఆఫీస్ వాళ్ళే అక్కడ ఒక బిల్డింగ్ తీసుకొని అకామిడేషన్ ఏర్పాటు చేశారు. ఫుడ్ కూడా మేనేజ్మెంట్ హాస్టల్, ఎంత ఖర్చు అయితే అంత ఆ విద్యార్థి భరించవలసి ఉంటుంది. ఆ రెండు.